Hi, welcome to Hruthi Fashions. ఇవాళ మీకు ఒక కొత్త ఐటెంతో తీసుకొచ్చాను. ఇది వచ్చేసి కిడ్స్ కోసము. కిడ్స్ అయినా పెద్దవాళ్ళైనా కూడా పెట్టుకుంటున్నారు ఈ మధ్య. అండ్ ఇది ఒక గిఫ్ట్ బాక్స్ లాగా కూడా ఉంటుంది. చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో ఇందులో. ఇది వచ్చేసి ఇలా గిఫ్ట్ బాక్స్ లాగా వస్తుంది. మీకు ఎగ్జాక్ట్ కనిపిస్తుందో లేదో, ఇలా గిఫ్ట్ బాక్స్ లాగా వస్తుంది. లైటింగ్ పడుతున్నట్టుంది ఎక్కువ. ఇది గిఫ్ట్ బాక్స్ కూడా ఇవ్వచ్చు మనం, బర్త్డే గిఫ్ట్ అలా పిల్లలకి చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. అండ్ ఇంట్రెస్టింగ్, ఓన్లీ లేడీస్కి ఇది చాలా యూస్ఫుల్ బాక్స్ అనమాట. ఇది మనకి హైదరాబాద్లో మ్యాక్స్ అని ఉంటుంది కదా, ఆ మ్యాక్స్లో తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి అరౌండ్ 299 అంటే 300 రూపీస్ అనుకోండి, అలా పడిపోయి. అది జస్ట్ మంచిగా rubber bands, different types of rubber bands and ఇలా వాళ్ళ పిల్లలకి ఇలా తీసుకెళ్ళడానికి అనేసి మంచి యూస్ఫుల్గా కూడా ఉంటుంది గిఫ్ట్ బాక్స్ లాగా. పిల్లలు మాత్రం బర్త్డేస్కి మెయిన్ వాళ్ళకి చూపిస్తే ఇంట్రెస్టింగ్గా ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసుకొని అన్నీ తీసుకోవచ్చు అనమాట ఇందులో. సో నేను ఒక్కొక్క ఐటెం చూపిస్తాను మీకు. సో ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా క్లచ్ అనేసి ఇలా ఓపెన్ చేసి పైకి పెట్టేసి, ఇవన్నీ కలర్ రబ్బర్ బ్యాండ్స్. ఈ రబ్బర్ బ్యాండ్స్లో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక టైప్ ఆఫ్ రబ్బర్ బ్యాండ్. అంటే ఇవి చిన్న చిన్న పిలకలు వేసినప్పుడు మంచిగా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. అండ్ ఇవి తెలుసు కదా, క్లిప్స్ పైన మనము ఎన్ని వెరైటీస్ ఆఫ్ జడలు వేయాలనుకుంటే అన్ని ఇట్లా కలర్ కలర్, ఈవెన్ పెద్దవాళ్ళు కూడా వేసుకుంటున్నారు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా ఇది వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇలాంటివి తీసుకోవడానికి కూడా. అండ్ ఇవి డిస్కో రబ్బర్ బ్యాండ్స్ అంటారు కదా, అవి మనం వీటి మీదనే కలర్ కలర్గా పాయలు పాయలుగా జడలు వేస్తాం చూడండి, ఆ టైంలో పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. సో ఇవన్నీ క్లచెస్, బటర్ఫ్లై క్లచెస్, ఇట్లా డిఫరెంట్ షేప్స్ క్లచెస్ ఉన్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇది మ్యాక్స్లో తీసుకున్నాను నేను. మీరు ఇంకా ఎక్కడన్నా దొరికితే చూడండి, ట్రై చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాలంటే పెట్టేసుకోండి. అండ్ ఇలా మోర్ అప్డేట్స్ కావాలంటే మాత్రం హృతి ఫ్యాషన్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు ఇంకా ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. కామెంట్ సెక్షన్లో చెయ్యండి, లైక్ ఏ దాని గురించి మీకు ఎక్కువ రిలేటబుల్గా కావాలి, ఇలా ఫ్యాషనబుల్గా ఏది కావాలి అంటే అది చేస్తాను. సో చూసారా, దీనికి ఇట్లా హోల్డర్ కూడా వచ్చింది, పట్టుకొని మంచిగా వెళ్ళడానికి పిల్లలకి. ఇది లాక్ అనమాట. ఇట్లా అంటే లాక్ అంటే అదే ప్రెస్ చేస్తే క్లోజ్ అవుతుంది. సో ఈ ఐటెం మీకు నచ్చితే మాత్రం మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. మ్యాక్స్లో దొరుకుతుంది. నేనైతే మ్యాక్స్లో కొన్నాను రీసెంట్గానే. సో మీరు కూడా ఒకవేళ ట్రై చేస్తే వెళ్ళి ట్రై చేయొచ్చు. అండ్ జూడియోలో అలా నాకు తెలిసి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయేమో. డిఫరెంట్ షేప్స్ కూడా ఉంటాయి ఇంకా దీంట్లో. సో మాకు ఈ షేప్ నచ్చి తీసుకున్నాం. డిఫరెంట్ షేప్స్ కూడా ఉంటాయి. సో ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching. Thank you and thanks for subscribing and thanks for liking. Thank you, thank you very much.